DJ Moral Stories.
పేద ఇంటి AC. వందన ఒక చిన్న ఇంట్లో తన కూతురు వందనతో జీవిస్తూ వచ్చింది. పూజాకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. వందన మిషన్ కుట్టుకుంటూ తన కూతుర్ని చదివిస్తుంది. తన కుట్టు పనిలో తనకెంత వస్తుందో ఆ డబ్బుతో తన కుటుంబాన్ని నడిపిస్తుంది.
అయ్యో దేవుడా! ఏంటిది? మళ్ళీ కరెంటు పోయిందేంటి? ఈ బట్టలు అర్జెంటుగా ఈరోజే ఇవ్వాలి. కరెంటు రాకపోతే నేను చీకట్లో ఇది ఎలా కుట్టగలను?
అమ్మా, రేపు నాకు ఎగ్జామ్ ఉంది. ఒకవేళ కరెంట్ రాకపోతే నేనికపై చదవలేనమ్మా.
ఆ! నువ్వొక పని చెయ్యి. నువ్వు బయటకెళ్ళి స్ట్రీట్ లైట్లో చదువుకో.
కానీ అమ్మా, నువ్వు ఇది అర్జెంటుగా స్టిచ్ చేయాలని చెప్పావుగా, మరైతే నువ్వేం చేస్తావ్?
నేనా? దీన్ని బయట చందమామ వెలుతురులో కుడతాను.
వందన పూజాని ఈ విధంగానే తన జీవితాన్ని గడుపుకొస్తున్నారు. అది ఎండాకాలం, ఎండ చాలా ఎక్కువ అవుతూ వస్తుంది. అందువల్ల వాళ్ళిద్దరికీ చాలా కష్టంగా అనిపించింది.
అమ్మా, ఈ రోజు ఎండలు మండిపోతున్నాయి. ఒక్క ఆకు కూడా కదలటం లేదు. ఏదో ఓ నిప్పుపై కూర్చున్నట్టుగా ఉంది.
ఏం చేయడమ్మా? రోజురోజుకి ఈ ఎండ పెరిగిపోతూనే ఉంది. మన ఇంట్లో ఏంటంటే ఫ్యానే లేదు. ఇక ఈ ఎండని ఎలా తట్టుకోగలం?
మన కష్టం ఆ దేవుడు కూడా అర్థం చేసుకోవటం లేదు. మిగతా ఇళ్లలో ఏసీ, ఫ్యాన్ అన్నీ ఉన్నాయమ్మా. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో చాలా హాయిగా ఉన్నారమ్మా. కానీ మనకేమో ఆ దేవుడు బయటొచ్చే మంచి గాలి కూడా ఇవ్వటం లేదు.
హా! అలా చూస్తే మనకు ఈ గాలి మాత్రమే మనకు ఏసీ కూలర్కైన పని చేస్తుందిమా.
వందన పూజాను ఈ విధంగా ఎండాకాలంలో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఒకరోజు పూజ తన ఫ్రెండ్ ఇంటికి చదువుకోవడానికి వెళ్ళింది. అక్కడ AC ఆన్ చేసి ఉన్నింది.
ఈరోజు ఎక్కువ ఎండలు సీమా.
ఇబ్బందేమీ లేదు. ఎండగా ఉంటే ఏమవుతుంది? నేను నిన్ను చల్లగా ఉండే ప్రదేశంలో కూర్చోబెడతాను.
సీమా, బయటేమో ఎండలు మండిపోతున్నాయి. కానీ నీ రూమేమో అలా సిమ్లాలాగా ఉంది. ఇక్కడ బాగా చల్లగా ఉంది. నాకే బాగా చలేస్తుందంటే చూసుకో.
నేను చెప్పా కదా, బయట ఎలాగున్నా మన ఇంటి లోపల చల్లగానే ఉంటుందని.
కానీ ఇలాంటి ఓ చల్లగాలి ఎక్కడ్నుండొస్తుంది? ఎందుకంటే నేనిలాంటి చల్లటి గాలి వర్షాకాలం అప్పుడే చూశాను.
ఈ చల్లటి గాలి ఏసీ నుండి వస్తుంది. మా నాన్న నాకు ఏసీ వేసిచ్చారు. ఎక్కువ ఎండ కాసిందంటే అప్పుడంతా నేను ఏసీ వేసుకుంటాను. ఇందులో నుండి వచ్చే చల్లటి గాలి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అంటే ఈ చల్లటి గాలి ఈ ఏసీ నుంచి వస్తుందా?
నీకు తెలియటం లేదా? ఏదో నువ్వు ఏసీని మొట్టమొదటిసారి ఉపయోగించేలాగా నన్ను అడుగుతున్నావు.
సీమాకి పూజ పేదతనం గురించి అస్సలు తెలీదు. పూజ కూడా సీమా దగ్గర చెప్పలేదు. అదేంటంటే తనొక పేదదని. చదువు పూర్తయ్యాక తను ఇంటికి తను వచ్చింది. తన తల్లి తనతో చెప్పింది.
అది సరేగాని ఇంతసేపు నువ్వు ఎక్కడికెళ్ళావు? నేను నీకోసం ఎంతసేపుగా వేచున్నానో తెలుసా?
ఈరోజు చదవడానికి వెళ్ళానే, ఆ రూమ్ చాలా బావుంది. నేను చదవడానికి సీమ ఇంటికి వెళ్ళాను. అక్కడ తను ఏసీ వేసింది. ఆ రూమ్ అసలు ఎలా ఉందో తెలుసా అమ్మా? ఏదో స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది. బయట మండే ఈ ఎండల్ని వదిలేసి నేను లోపల రూంలో వెళ్ళి కూర్చున్నాను. అచ్చం ఓ స్వర్గంలా అనిపించింది. నాకస్సలు అక్కడ్నుంచి రాబుద్ది కాలేదమ్మా. కానీ తప్పకొచ్చేశాను.
అలాగా? ఏసీలో ఉంటే అంత బాగుంటుందా ఏంటి?
మీరు కూడా ఓ ఏసీ పెట్టించండి.
నీకు తెలుసు కదా, మనింట్లో ఒక పాడైపోయిన టేబుల్ ఫ్యాన్ కూడా లేదు. నేను ఎక్కడ్నుంచి ఏసీ కొనగలను? బట్టలు కుట్టి వచ్చే డబ్బుల్లో ఈ కుటుంబాన్ని జరపలేకపోతున్నాను. ఏసీ మనం కొనాలంటే డబ్బులకు నేనేం చేయగలను? అవన్నీ డబ్బులున్న వాళ్ళు మాత్రమే వాడతారు. సరే, నువ్విలా రా. నేను నీకు నా చేతులతో విసురుతాను.
అమ్మా, నిన్న పోయిన కరెంటు ఇంకా రాలేదు చూడండి.
పూజ తన తల్లి ఒళ్ళో పడుకొని నిద్రపోయింది. ఇంకా వందన తనకి విసురుతూ ఉంది. కాని తన చెమటతో చిరాకుగా ఉనింది. కాని తను పూజాకి అస్సలు చెమటలు పట్టనివ్వలేదు. ఒకరోజు ఇదే విధంగా చదువుకుంటున్నప్పుడు ఒకరోజు సడన్గా కరెంటు పోయింది. అప్పుడు తను పక్కింట్లో అంతా లైట్లు వెలగడం చూసింది.
స్ట్రీట్ లైట్ కూడా రాలేదు. కానీ కరిష్మా ఆంటీ ఇంట్లో లైటొస్తుంది. వాళ్ళ ఇంటి నుంచి బయట కనిపించే లైట్లోనే చదువుతాను.
పూజ కరిష్మా ఇంటి ముందు కూర్చొని చదువుకుంటుంది. అప్పుడు తనకి చల్లగా గాలి తగిలింది. అక్కడ లోపల ఏసీ వెళ్తూ ఉనింది. అక్కడ తన బయట కూర్చొని ప్రశాంతంగా చదువుకుంటుంది. ఆ చల్లగా గాలి తగలడం వల్ల అక్కడే కళ్ళు మూసుకొని నిద్రపోయింది. పొద్దున్నే కరిష్మా తలుపు తెరిచి చూసినప్పుడు పూజ తన ఇంటి గుమ్మం మీద నిద్రపోవడం చూసి తనకి భయంకరమైన కోపం కలిగింది. తను లోపలికి వెళ్ళి ఒక మగ్గు నీళ్లు తీసుకొచ్చి ఆ నీరుని తన మొహం మీద కొట్టి ఏమన్నాదంటే,
నీ ఇంట్లో నిద్రపోవడానికి స్థలం లేదా ఏంటి? వచ్చి నా ఇంటి వాకిట్లో పడుకున్నావు?
అది ఆంటీ, మా ఇంట్లో లైట్ పోయింది. కానీ మీ ఇంట్లో లైటొస్తుంది కదా! అందుకని ఇక్కడ చదువుకుంటున్నాను. ఇక్కడ చాలా చల్లగా అనిపించిందా? నాకు చాలా హాయిగా ఉంది. తర్వాత నేను ఎలా నిద్రపోయానో నాకే తెలీదు.
అలాగా? ఇదే విషయమా? మా ఇంటి ఏసీ గాలి వేరే నువ్వు తీసుకుంటున్నావా? మా ఇంట్లో ఏసీ ఏమి ఊరికే వచ్చిందనుకుంటున్నావా ఏంటి? నీలాంటి వాళ్ళు ఫ్రీగా గాలి తీసుకోవడానికి, హా? అలా ఏసీ కొనడానికి మీకు అర్హత లేకపోతే ఎందుకు కళ్ళు కంటారు? హా?
కరిష్మా పూజాని అక్కడి నుంచి పంపించేసింది. పూజ ఏడ్చుకుంటూ నేరుగా వందనా దగ్గరికి వెళ్ళింది. ఆ తర్వాత జరిగిన విషయాన్ని చెప్పింది. అప్పుడే బయట నుంచి ఒక శబ్దం వినిపించింది.
అరే, బయట ఏంటి ఇంత శబ్దంగా ఉంది? ఏమై ఉంటుంది? సర్లే పూజ, ముందు ఏడవడం ఆపు. తర్వాత మనం బయటికెళ్ళి ఏంటో అని చూద్దాం. ఎందుకోసం అందరూ ఇలా అరుస్తున్నారో తెలుసుకుందాం.
అమ్మా! మీరు వెళ్ళండి. నాకు కాస్త మనసు బాలేదు.
బాగా ఉడికిపోతోంది. బయటికెళ్తే మనకు చల్లటి గాలి కొంచెమైనా ఉంటుంది. పద, మనం బయటికెళ్ళి కూర్చుందాం. అప్పుడే బయట ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది.
వందన, పూజ ఇద్దరు బయటికి వెళ్ళి చూశారు. అప్పుడు బయట ఒక ఆయన మైక్లో ఏం చెప్పాడంటే,
మన ఊరు కలెక్టర్ ఒక తీర్మానాన్ని పెట్టారు. ఈ పోటీలో ఎవరైతే మొదటిగా వస్తారో వాళ్లకు ఒక ఎయిర్ కండిషన్ మిషన్ బహుమతిగా ఇస్తారు.
అమ్మా! నేను ఖచ్చితంగా నీకు ఏసీ కొనిస్తాను. చూడండి, ఈ గ్రామంలోనే నేనే ఫస్ట్ వస్తాను.
అప్పుడు ఇంకోవైపు ఆ గ్రామానికి చెందిన జమీందారు కొడుకు ఆ గ్రామంలోనే పెద్ద రౌడీ. వాడు ఈ పోటీలోనే గెలవాలి అనుకున్నాడు. కాని వాడి చదువులో చూస్తే జీరోనే. కాని వాడు మనుషుల్ని భయపెట్టి బెదిరించి ఎప్పుడూ పాసైపోతాడు. ఇప్పుడు వాడు కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాడు.
ఈ కలెక్టర్ అనవసరంగా టైం అంతా వేస్ట్ చేస్తున్నాడు. ఈ గ్రామంలోనే చదువులో ఒక్కడు మాత్రమే గెలవగలడు. అది నేనే కదా!
రేయ్, ఎందుకురా వాగుతున్నావు? నీకసలు చదువు సందిలే వంట బట్టవు. అలాంటప్పుడు ఎగ్జామ్స్లో ఫస్ట్ ఎలా వస్తావు చెప్పు?
మన స్కూల్ మాస్టర్ ఉన్నాడు కదా! ఆయన నేను లైన్‌లో పెట్టేశానురా. ఎగ్జామ్‌లో వచ్చే క్వెషన్ పేపర్ ఆల్రెడీ నాకు ఆయన ఎప్పుడో అవుట్ చేసేశారురా. ప్రతి దానికి ఆన్సరు నేను బిట్లో రాసుకుంటాను. ఇంకేంటి, నేనేగా అప్పుడు ఫస్టు.
ఈ సంవత్సరం చాలా కష్టం, అర్థం చేసుకో. ఎందుకంటే మన ఊర్లో పూజనే నెంబర్ 1. ఈసారి కూడా తనే గెలుస్తానని బెట్ట కూడా కట్టింది తెలుసా?
అలా అంతా జరగడానికి నేను వదలనురా రేయ్. ఈ రాకీ ఇంతవరకు ఓటమి అనేది అసలు చూడలేదురా రేయ్.
ఒకసారి పూజాని వాడు ఫాలో చేస్తూ ఎవరూ లేని చోట వాడు పూజాని చుట్టుముట్టాడు. తర్వాత తన చేతిలో ఉన్న బుక్స్ అన్ని లాక్కొని దానికి అగ్గి ముట్టించి కాల్చేశాడు.
రగులుతున్న మంటను ఆపేశామంటే ఆటోమేటిక్గా మంట ఆరిపోతుంది కదరా. పూజ దగ్గర నోట్సే లేవంటే <laughs> ఎలా చదువుతారు? ఇంకెలా ఫస్ట్ రాగలం చూద్దాం.
పూజాకి ఈ విషయం చాలా కష్టంగా ఉనింది. తర్వాత తను ఏడుపు స్టార్ట్ చేసింది. తర్వాత తన తానే ఓదార్చుకుంది. మళ్ళీ నోట్స్ని తను రెడీ చేసుకుంది. తర్వాత కొద్ది సమయంలోనే బోర్డ్ ఎగ్జామ్ని రాసేసింది. అందులో తను ఫస్ట్ వచ్చింది.
ఈ విషయాన్ని ఈ గ్రామంలో చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇటువంటి చిన్న గ్రామంలో ఒక అమ్మాయి ఎంతో టాపర్గా వచ్చింది. ఈ బహుమతిని ఈ అమ్మాయికి ఇవ్వటంలో నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఈ గిఫ్ట్ సరైన వాళ్ళకే ఇస్తున్నాను.
ఏసీ దొరకగానే పూజా వందన చాలా సంతోషపడ్డారు. అప్పుడు ఇంకోవైపు రాకేష్ తన తప్పును కూడా తను తెలుసుకున్నాడు. ఆ తర్వాత పూజ దగ్గర తను చదువుకోవాలనుకున్నాడు. పూజ తన మంచి మనసుతో తనకి చదువు నేర్పించింది. అందువల్ల వాడు చాలా సంవత్సరాలుగా ఏ సబ్జెక్ట్ అయితే పాస్ అవ్వలేకపోయాడో ఆ క్లాస్లో మంచి మార్కులు తీసుకొని పాస్ అయ్యాడు.
దీపావళికి ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి. మార్కెట్ పూర్తిగా దీపావళి వస్తువులన్నీ ఉన్నాయి. కొంతమంది రకరకాల దీపాలు అమ్ముతూ ఉన్నారు. ఇంకా కొంతమంది టపాకాయల కొట్టు పెట్టుకున్నారు. కొంతమంది తక్కువ ధరలో క్వాలిటీ బట్టలు అమ్ముతూ ఉన్నారు. ఇంకా కొన్ని కొట్లు చూశారంటే రకరకాల స్వీట్లు అమ్ముతూ ఉన్నారు.
ఆ టైం వేస్ట్ చేయొద్దు, త్వరగా రండి. మా అంగిట్లో ఉన్న స్వీట్లు తినేసి సంతోషంగా ఉండండి.
అనా, నాకు కిలో కాజు కత్రివు, అలాగే 10 ప్యాకెట్ల సోంపాపిడి కూడా కలిపివు.
అన్నా, మిరపకాయ క్రాకర్స్ ఉంటే ఇవ్వండి, బాగా సర్దొస్తుంది కదా. వేస్ట్ క్రాకర్స్ ఇవ్వద్దు. పోయినసారి ఇలాగా తీసుకెళ్లిన క్రాకర్స్ ని సగం క్రాకర్స్ పేలనే లేదు.
సార్, అది వేరే కొట్టే ఉంటది సార్. ఇక్కడ నెంబర్ 1 క్వాలిటీయే బాగా ఉంటుంది చూడండి. సెకండ్ ఐటమ్ అంతా ఇక్కడ అమ్మము, నేను గ్యారంటీ. పటాకులకు పేలకపోతే డబ్బు తిరిగి తీసుకోండి. మీరు 1000 వాలా కొనుక్కోండి. రకరకాలైన పటాసులు ఉన్నాయి చూడండి. ఈ చిచుబుడ్డిని చూడండి, మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. బాగా పేలే బాంబులే అన్ని మా దగ్గర ఉంటాయి. ఎన్నో రకాలున్నాయి చూడండి.
ప్రతి కొట్లో చాలా మంది గుంపులు గుంపులుగా నించున్నారు. దీపావళి పెద్ద పండగ కదా, అందరూ కొత్త కొత్తగా ఏదో ఒకటి కొనుక్కు వెళ్ళాలని అనుకున్నారు. కానీ దీపావళి వల్ల చాలా గుంపుగా ఉన్న ఆ మార్కెట్లో ఒక మూల్లో దీనా తన భార్య కమలతోటి మట్టి దీపాలు అమ్ముతూ ఉన్నారు. చాలా తక్కువ మందే వాళ్ళ కొట్టుకి వెళ్ళొస్తూ ఉన్నారు. మనుషులొచ్చిన వెంటనే దీనా ఇంకా కమల మొహంలో ఒక సంతోషం కనిపించింది.
అరే, ఇంత రేటు ఎక్కువైతే ఎవరు కొంటారండి దీపాలని?
ఇది చాలా రేటా? 10 రూపాయలకు 10 ఇస్తున్నాను కదా.
లేదు లేదు, 5 రూపాయలకి 10 బండి కొనుక్కుంటాను.
అయ్యగారు, ఇది చేసేది ఎంత కష్టమో మీకు తెలుసా?
అందువలన నా దగ్గరే మొత్తం వసూలు చేయాలా? ఇవ్వగలిగితే ఇవ్వు, లేదా వదిలేయ్.
సూర్యాస్తమనమయ్యి రాత్రి సమయమైంది. కానీ ఎక్కువ దీపాలు అమ్మలేకపోయారు. 5 రూపాయలకి 10 దీపాలు అమ్మితే వాళ్ళకి నష్టమైపోతుంది. అందుకని ఏం చెయ్యాలో తెలియకుండా ఆలోచిస్తూ ఉన్నారు. వేరే దారి లేకుండా 5 రూపాయలకి 10 దీపాలిచ్చారు.
కమలా, అక్కడ కలర్ కలర్గా కొత్త కొత్త లైట్ వచ్చేటప్పుడు మన దీపాల్ని ఎవరు తీసుకుంటారు? మన కష్టాన్ని ఎవరు మదించలేదు.
నేను అదే ఆలోచిస్తున్నానండి. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయినాయి. కానీ పేదవాళ్ల శ్రమకి గౌరవం తగ్గిపోతూ ఉంది. ఏదీ అస్సలు మారలేదు.
దీనా ఇంకా కమల జీవితం చాలా పేదరికంలో సాగింది. మట్టి కుండలు, దీపాలు, శిలలమ్మి వాళ్ళు చాలా కష్టపడే వాళ్ళ జీవితాల్ని సాగించారు. వచ్చిన డబ్బుల్లో ఒక రోజుకి ఒక పూట భోజనమే వాళ్ళకి దొరికేది. కొన్ని సమయాలు అది ఉండదు.
కమలా, నేటికి చాలా కడుపు నొప్పేస్తుంది. అందువల్ల నేను తినలేదు, నువ్వే తినేయి.
ఎన్నేళ్లుగా మీరు నాతో కాపురం చేస్తున్నారు. నాకంతా తెలుసు. మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని. పదండి, ఒక చపాతీలో సగం మీరు తినండి, సగం నేను తింటాను.
దీనా లక్ష్మి మాతా లక్ష్మికి పెద్ద భక్తులుగా ఉండేవారు. లక్ష్మి ఆశీర్వాదం వల్ల వాళ్ళు సంతోషంగా జీవించేవారు. డబ్బు లేదని వాళ్ళ జీవితంలో ఎప్పుడూ బాధపడలేదు. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళకి పెద్ద లోటేంటంటే,
కమలా, నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా? మనకు బిడ్డ పుట్టదని మన తలరాట ఉంటే మనం ఏం చేయగలను? ఇంకా ఎన్ని రోజులు నువ్వు ఇలా ఏడుస్తూనే కష్టపడబోతున్నావు?
నేనేం చేసేదండి? నిజం అదేని నాకు తెలుసు. నాకిక మీద బిడ్డలు పుట్టనే పుట్టరు. కానీ అస్తమానం పక్కింటి వాళ్ళు వేళాకోళం చేస్తున్నారు. వాళ్ళు నన్ను గొడ్రాలని అంటున్నారు. వాళ్ళు నన్ను ఎప్పుడు దూరం చేస్తున్నారు.
కమలా, దాని దగ్గర తీసుకోవద్దు, ఏడవక. మళ్ళీ నేను ఏడుస్తాను. కానీ ఒక విషయం నేను తప్పకుండా చెప్తాను, కాలం మారుతూనే ఉంటుంది. ఒకరోజు ఏనుగు అంటే ఇంకొక రోజు గుర్రం, ఒకరోజు నడిచి వెళ్లే పరిస్థితి కూడా వస్తాయి.
ఒకరోజు రాత్రి మొగుడు పిల్లలిద్దరూ వాళ్ళింటికి వచ్చేటప్పుడు వాళ్ళు నడిచే దారిలో ఒక చిన్న పిల్ల ఏడుస్తున్నది చూశారు. వాళ్ళిద్దరూ ఆ పిల్ల దగ్గరికి వెళ్లారు.
పాపా, నువ్వు ఎవరమ్మా? ఈ రాత్రి సమయాల్లో ఇక్కడేం చేస్తున్నావు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? మీ అమ్మా నాన్న ఎక్కడమ్మా?
ఆకలేస్తుంది నాన్న, నాకు ఆకలేస్తుంది. ఏమన్నా తినడానికి ఇవ్వండి. నేను ఆకలికి తట్టుకోలేకపోతున్నా. 2 రోజులుగా నేను ఏమీ తినలేదు. ఏమీ తినలేదు.
ఇక్కడ చూడమ్మా, ఏడవకు. నువ్వు ఏం తింటావని చెప్పు. చెప్పు, నీకేం కావాలి?
ఏమైనా ఇవ్వండి, తింటాను.
దీనా ఇంకా కమల దగ్గర ఆ రోజు సంపాదించిన 30 రూపాయలే ఉండింది. దాంతో వాళ్ళు పిండి కొందామని అనుకున్నారు. ఎందుకంటే ఇంట్లో తినడానికి ఏమీ లేదు. కానీ ఆ చిన్నపిల్ల ఆకలితో ఏడుస్తున్నది చూసి వాళ్ళిద్దరు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
స్వీట్ తింటావమ్మా?
ఆ ఇవ్వండి, తింటాను. జిలేబీ, జిలేబీ ఇవ్వండి. తినటానికి జిలేబీ ఇవ్వండి.
అమ్మ ఆ మాట విన్న వెంటనే కమల హృదయం అప్పుడు వేగంగా కొట్టుకుంది. అలాంటి మాట కల్లో కూడా ఎవరూ తన్ని చూసి పిలుస్తారని ఎదురుచూడలేదు.
ఇప్పుడు నన్ను నువ్వు ఏమని పిలిచావు? అమ్మా, అమ్మా అనా పిలిచావు? ఇంకొక్కసారి పిలవమ్మా.
అమ్మా,
కమల, దీనా ఆ చిన్న పిల్లకి తనకు నచ్చిన జిలేబీని కొనిచ్చారు. జిలేబీ తిన్న వెంటనే ఆ పిల్ల చాలా సంతోషించింది. దీనా ఆ పిల్ల దగ్గర తన అమ్మా నాన్నల గురించి అడిగిన వెంటనే దానికి తను చెప్పింది,
వాళ్ళిద్దరూ లేరు.
నీ పేరేంటి?
నా పేరా లక్ష్మి.
ఒరే బాబోయ్, నీది చాలా గొప్ప పేరు.
నేను మీకు అంతగా నచ్చానా అమ్మా? చూడండి, నాకంటూ ఎవరూ లేరు. మీరు నన్ను ఇంటికి తీసుకెళ్తారా?
ఇంటికా?
కమల తన శిథిలమైపోయిన గుడిసె గురించి ఆలోచించింది. ఇంకా ఇంకొక విషయం ఆలోచించింది. ఒకవేళ ఆ పిల్ల మన ఇంటికొచ్చేస్తే తనకి పూట పూటకి భోజనం ఎలా పెట్టడమని ఆలోచించింది. తనకి పస్తులుండడం అలవాటైపోయింది. ఒకవేళ ఆ పిల్ల కూడా పస్తులుండాల్సిన పరిస్థితి వచ్చిందంటే?
వద్దు వద్దు, అలాంటి పాపాన్ని నేను చేయలేను. ఈ చిన్న పాపని మన ఇంటికి తీసుకెళ్ళి పస్తులు పెట్టకూడదు.
ఏమైందమ్మా? ఇంటికి తీసుకెళ్ళమని చెప్పినందుకు మీరు ఇంతగా ఆలోచిస్తున్నారు? మీరు కూడా తల్లిదండ్రులు లేని పిల్లని తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారు.
లేదు లేదు, అలాగంతా చెప్పకూడదు బంగారం, అలా మాత్రం చెప్పకు.
అలా చెప్పిన కమల లక్ష్మిని కౌగులించుకుంది. తను తన్ను తీసుకుని ఇంటికొచ్చేసింది. కాని తను ఇంటికొచ్చిన వెంటనే కమలాకి దీనాకి ఆశ్చర్యం వెయిట్ చేసింది. పొద్దున వాళ్ళు తినడానికి ఒక బియ్యపు మెతుకు కూడా లేదు. కాని ఇప్పుడు అక్కడ ఒక మూట పిండి బియ్యపు మూటలు ఉన్నాయి.
అరే, ఇది ఎప్పుడు జరిగింది? ఇది చాలా అతిశయంగానే ఉంది కదా.
అది నాకు కూడా అర్థం కాలేదండి. మన ఇంటికి బియ్యం, తర్వాత గోధుమ పిండి ఇవన్నీ ఎవరు తీసుకొచ్చుంటారు? చూడండి, మనం ఏమనుకున్నామంటే మనం ఒక్కరోజు కూడా ఈ అమ్మాయిని పస్తుల్లో పెట్టకూడదు అని. కానీ ఇప్పుడు చూడండి, ఆ లక్ష్మీ అమ్మగారు ఒక నెలకు కావాల్సిన అన్ని వస్తువులు మనకిచ్చారు.
లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి దీనా ఇంకా కమల జీవితంలో ఒకే రాత్రిలో పెద్ద మార్పులు ఏర్పడ్డాయి. మరుసటి రోజు వీళ్ళ దగ్గరున్న దీపాలన్నీ అమ్ముడుపోయాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర పూర్తిగా 4000 ఉన్నాయి.
కమలా, మన లక్ష్మికి చాలా అదృష్టం ఉంది. తను వచ్చిన తర్వాత చూడు మనం ఎంత సంపాదించుకున్నాం.
ఏవండి, నేనేం ఆలోచిస్తున్నానంటే లక్ష్మీ బట్టలన్నీ చినిగిపోయినాయి. మనం తనకి ఒక కొత్త డ్రెస్ కొనిద్దామా?
ఒకటేంటమ్మా, రెండు తీయొచ్చు. ఒకటి ఎరుపు, మళ్ళీ
ఒక తెల్ల కలర్. నాకు తెల్ల రంగు అంటే చాలా ఇష్టం నాన్న.
అవునా, సరేమ్మా, తెల్ల కలర్ కూడా తీసేస్తాం.
మరుసటి రోజు కూడా దీనా దగ్గరున్న దీపాలన్నీ అమ్ముడుపోయాయి. తన ఆదాయం ఆ రోజు 6000 రూపాయలు. దీనా, కమల ఆ డబ్బుతోటి వాళ్ళ ఇల్లుని సరిచేశారు. ఎందుకంటే శిథిలమైపోయిన ఇంటి నుంచి నీళ్లు లోపలికి కారుతూ ఉండింది. దీపావళికి ఒక్కరోజు ముందు జరిగిన సంఘటన ఇది. పెద్ద వర్షం కురుస్తూ ఉండింది.
కమలా, ఇక్కడ చూడు, మన నిన్ననే పైకాప్ని సరిచేశాం. నేటికి వాన వస్తుంది, అందువల్ల మనం ఏం బెంగపడొద్దు. మన ఇంత వానలో కూడా నెమ్మదిగా పడుకుని నిద్రపోవచ్చు. నువ్వేం చెప్తున్నావు లక్ష్మి?
అవును నాన్న.
దీనా ఇంకా కమల జీవితంలో ఉన్న చీకటి కొంచెం కొంచెంగా ప్రకాశంగా మారింది. కానీ రాత్రి సమయంలో దీనా, కమల నిద్రపోతున్న సమయంలో హఠాత్తుగా ఒక నల్లపాము వాళ్ళ ఇంట్లోకొచ్చేసింది. దీనాని కొరికేసింది. కొన్ని నిమిషాల్లో దీనా చనిపోయారు. కమలాకి ఆ విషయం గురించి ఏమీ తెలీదు. మధ్యరాత్రిలో యమధర్మరాజు అక్కడికొచ్చారు. ఆయన దీనాని తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ ఎంత ప్రయత్నించినా సరే ఆయన ఆయన్ని తీసుకువెళ్ళలేకపోయారు. ఎందుకంటే లక్ష్మి తన చేయిని గట్టిగా పట్టుకుంది.
అరే, ఎందువల్ల నేను ఈ ఆత్మను తీసుకోలేకపోతున్నాను? ఈ అమ్మాయికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ యమధర్మరాజుకే సవాలు వదులుతుంది.
యమధర్మరాజు తన శక్తిని, తన రూపాన్ని పెంచారు. అయినా సరే ఆయన దీనాని తీసుకువెళ్ళలేకపోయారు.
ఇదిగో పాప, నువ్వెవరు? ఏదో మాయావిలాగున్నావు. వాడి చెయ్యి వదిలిపెట్టు, వాడి సమయం అయిపోయింది.
కానీ లక్ష్మి యమధర్మరాజు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. నవ్వుతో తను చూస్తూనే ఉండింది. యమధర్మరాజు కూడా చిన్నపిల్ల నవ్వుకి పడిపోయారు. కానీ ఆయన తన పని చేసి తీరాలి కదా. ఆయన శక్తిని ఆయన ప్రయోగించారు. ఆయన దీనాన్ని ఎత్తుకుని గాడిద మీద పడుకోబెట్టారు. కానీ లక్ష్మి ఆ గాడిద తోక పట్టుకుని లాగింది. గాడిద తన శక్తిని పూర్తిగా వేసినా సరే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. అది చూసిన వెంటనే యమధర్మరాజుకి కోపం వచ్చింది.
ఇదిగో పాప, నా శక్తిని శోధించక, నాకు అడ్డు రాక, వస్తే నువ్వే బాధపడతావు.
కానీ లక్ష్మి యమధర్మరాజు చెప్పిన మాట వినకుండా నవ్వుతూనే ఉండింది.
నువ్వు చెప్పితే వింటలేదు, ఇప్పుడు చూడు.
యమరాజు కళ్ళ నుంచి నిప్పు సెగలు బయటకొచ్చాయి. అవి లక్ష్మి వైపే వచ్చాయి. కానీ లక్ష్మి ఆ నిప్పు రవ్వలను చూసి నవ్వింది. తర్వాత దాని చేతిలో పట్టుకుని భస్మం చేసింది. యమధర్మరాజు అది చూసిన వెంటనే ఆశ్చర్యపడ్డారు. ఆయన అర్థం చేసుకున్నారు అది నార్మల్ బిడ్డ కాదు అని.
మీరెవరు? మీరు సాధారణమైన మనిషి కాదని తెలుస్తుంది.
యమధర్మరాజు చెప్పిన మాటలు విని నవ్వి లక్ష్మి తన స్వయరూపాన్ని, అంటే మాతా లక్ష్మి స్వరూపానికి వచ్చింది. యమరాజు ఆవిడ్ని చూసి భక్తి పరవశంగా నమస్కరించారు. ఆవిడతో క్షమాపణ అడిగారు.
యమరాజా, ఆయన మా నాన్నగారు. ఆయన ప్రాణాలు మీరు తీసుకోకూడదు. మీరు ఆయన ప్రాణాలని తిరిగి ఇచ్చేయండి.
మీ ఆజ్ఞ ప్రకారం చేస్తాను తల్లి.
యమధర్మరాజు దీనా ప్రాణాల్ని తిరిగిచ్చారు. హఠాత్తుగా లేసి కూర్చున్నారు. కమల కూడా నిద్రలేచింది. వాళ్ళ కళ్ళ ముందు స్వయంగా మాతా లక్ష్మి యమరాజుని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపడ్డారు. కాసేపట్లోనే వాళ్ళకి జరిగిన సంఘటనంతా అర్థమయ్యింది.
అమ్మా, మీరా? మీరే మా ఇంట్లో వచ్చి కూతురుగా బతుకుతున్నారా? నా ప్రాణాన్ని కాపాడారా?
మేము చాలా పుణ్యం చేసుకున్నామమ్మా, మమ్మల్ని ఆశీర్వదించండి. చూడండి పిల్లలు, నాకు మీ సంతోషమే ముఖ్యం. మీలాంటి భక్తులే నాకు కూడా కావాలి. వాళ్ళు ఆకలితో ఉండి ఇతరుల ఆకలిని తొలగిస్తున్నారు, ఇతరుల గురించి ఆలోచిస్తున్నారు. మీరందరూ ఎలా ఉన్నారో అలాగే ఉండండి. ఈ లోకానికి మీరు చాలా అవసరం.
ఆ తర్వాత మాతా లక్ష్మి కళ్ళ నుంచి ఒక మెరుపు బయటకొచ్చింది. కమల కడుపుని చీల్చుకుని అది లోపలికి వెళ్ళింది.
కమల, ఇక ఎవరూ నిన్ను గొడ్రాలు అని అనరు. నువ్వు అతి త్వరలోనే తల్లిగా పోతున్నావు.
అలా చెప్పి మాతా లక్ష్మి, యమధర్మరాజు ఇద్దరూ మాయమైపోయారు. దీపావళి రాడానికి ముందు మాతా ఆశీస్సులతో వాళ్ళింట్లో ఎన్నో ఏళ్ల తరబడి వాళ్ళెందుకు ఎదురుచూశారో అది దొరికింది. 9 నెలల తర్వాత కమల ఒక బిడ్డని కనింది. ఆ బిడ్డ పేరు వాళ్ళు లక్ష్మి అని పెట్టుకున్నారు.